Bakti sadhanam సమూహ కవి మిత్రులందరికీ నమస్సులు. నేటి దత్తపది శీర్షికన మనము, మదము, మనసు, మనిషి ఈ పదాలను ఉపయోగిస్తూ నేటి ఆధునిక కాలంలో బ్రాహ్మణ వివాహ విషయం గురించి శార్దూల ఛందస్సులో వర్ణన. పెళ్ళిల్లన్న వధూవరుల్ మనసునన్ ప్రీతింజనింపన్ సదా వాల్లభ్యము పరస్పరంపు మనవిన్ భావింపగా మేలగున్ కల్లల్లేని విధంబునన్ మనిషిలో కాపట్యముల్ లేక సంధిల్లన్ విప్రుల మోదమౌ మదమునన్ దీర్చంగనౌచిత్యమే.
శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో నేటి దత్తపది అంశం నా పూరణ. విప్రోత్తం సమనస్సులెంచి వసుధన్ విన్నాణులై కన్యలన్ క్షిప్రం వేయిడి పెండ్లి సేయు మనవిన్ శ్రేయంబుగానెంచుడి విప్రుండున్ మనిషే మనీషి భువిలో వేదాంత వేద్యుండుగా కప్రంపున్ పలుకుల్ వినండి మదమున్ కాంచంగ చేటవు గదా. స్వస్తి, ధన్యవాదాలు.